పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఆ పరబ్రహ్మమందునన్ అప్రయత్నమైన మాయ జనించి అయ్యది ఏ బ్రహ్మమందుగూడుచు చైతన్యమగుచు దోచే కలుషగత వేషభూష ఆ కైలలీష. ఆ పరబ్రహ్మమునందు ఎట్టి ప్రయత్నము లేకుండగానే మాయ పుట్టినది. ఆ మాయయే తనకు మూలమైన బ్రహ్మమును గూడుచు చైతన్యమై తోచుచున్నది. మాయ గురించి వివేక చూడామణియందు అవ్యక్త నామ్ని పరమేశ శక్తి అనాద్య విద్యా త్రిగుణాత్మిక పర అన్నారు. అనగా అవ్యక్తమను పేరుగల పరమేశ్వర శక్తిని మాయా అనియు, ఇది అనాదిగా ఉన్నదనియు తెలిపినారు. అప్పుడు మాయా ప్రధాన బ్రహ్మంబునందు నామరూపాది వ్యవహార నైజగుణము భూత కార్యంబు గల్పించి పొదలుచుండే కలుషగత వేషభూష ఆ కైలలీష.
మాయ చైతన్యము పరబ్రహ్మముతో కూడినప్పుడు మూల ప్రకృతి అయి స్వభావ సిద్ధ గుణములు గల చేతనాచేతన వస్తువులు సృజింపబడి నామరూప ప్రవర్తనలు కలిగి వృద్ధి నొందుచుండే. మాయయనియు అవిద్యని బ్రహ్మమందు నుండు శక్తి బేళ్లగుచుండు జూవే ప్రణవనాద కళాతీత ప్రకృతి భూత కలుషగత వేషభూష ఆఖైలలీషా. ఓంకారనాద కళలకతీతము ప్రాణికోట్లకు స్వభావమైన పాపరహిత పరమపురుష ఆఖైలలీ సద్గురు, మాయ అవిద్య అను రెండూను పరమాత్మయందలి శక్తుల నామధేయములే.